హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో తోటకూర పెసరపప్పు ఫ్రై వైట్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయ్స్, ఓకేనా? నేను ఒక్క మనిషికి సరిపోయేంత ఫ్రై చేస్తున్నానండి. మీకు ఇంట్లో ఎంత ఉంటే అంతమందికి సరిపోయేటట్టు ఫ్రై చేసుకుని నేను ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. చూసారా, వన్ పర్సన్కే కాబట్టి పావు కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, ఓకేనా? ఈ పెసరపప్పుని వాష్ చేసి పెట్టేసుకున్నాం. నేను ఒక 3 టైమ్స్ వాష్ చేస్తున్నానండి, లాస్ట్లో చూపిస్తాను. ఈ వాష్ చేసిన పెసరపప్పుని ఒక బౌల్లో వేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏ బౌల్ అయితే ఉడకబెట్టుకుంటారో ఆ బౌల్లో వేసేసుకోండి. ఈ పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి, ఓకేనా? ఈ పెసరపప్పులో పావు టీ స్పూన్ ఉప్పు వేయండి, ఎక్కువ వేయబాకండి, కొంచెమే తీసుకున్నాం కదా, పావు టీ స్పూన్ వేయండి, ఓకేనా? ఇక్కడ మనము స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన పెసరపప్పుని పెట్టుకుందాం. ఈ పెసరపప్పుని ఉడికిచ్చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నాకు పెసరపప్పు అనేది ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా పొంగు వస్తుంది. పొంగు వచ్చినప్పుడు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, ఓకేనా? ఇక్కడ నాకు పెసరపప్పు అనేది ఉడికిపోయింది. ఇక్కడ చూడండి, ఒక పెసరపప్పు తీసుకుని ఇలా విరిగినట్టు కానీ వస్తే అది ఉడికిపోయినట్టు. ఎక్కువ మటుకు ఉడకకూడదండి పప్పు, జస్ట్ విరగాలి అంతేను. ఇదిగోండి చూసారా, ఈ విధంగా విరిగినట్టుంటే సరిపోతుంది, ఇంతకు మించి ఎక్కువ ఉడకకూడదు, ఓకేనా ఫ్రెండ్స్? నాకు రెడీ. అక్కడ ఉడికిన పెసరపప్పుని తీసేసి పక్కన పెట్టి నీళ్లు వంపేసి ఉత్త పెసరపప్పు వరకు పక్కన పెట్టాను. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకుంటున్నాను. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. నేను 2 పెద్ద గెరిటె ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ నాకు సరిపోతుంది, ఓకేనా? ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వీటిని వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా ఒక 2 గిల్లి వేసుకున్నాను. వీటిని పోపు దినుసులు అంటారు. వీటిని మనం ఫ్రై చేసుకుందాం. అలాగే ఇక్కడ నేను ఒక 2-3 రెమ్మల వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని ఇక్కడ వేసుకుంటున్నాను. వెల్లుల్లి కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే తాళింపులోకి బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని మనం మిక్స్ చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉండడం వల్ల వెల్లుల్లి కూడా త్వరగా కలర్ షేడ్ మారిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక అరకట్ట చూడండి, ఒక కట్ట ఇంచుమించు పెద్ద కట్టలో ఒక సగం కట్ట ఒక తోటకూరని వేసేసుకుంటున్నాను. మీరు 2 కట్టల కంటే 2 కట్టలు, లేదా ఒక కట్ట కంటే ఒక కట్ట వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒలిచి వాష్ చేసి పక్కన పెట్టుకుని తోటకూరని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు తోటకూర మొత్తం మనం పోపు అంతా మిక్స్ అయ్యేలా నేను ఇక్కడ మిక్స్ చేసేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి.
ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఉప్పు మిక్స్ అయ్యేలా ఈ తోటకూరలో మనం బాగా మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, మనం తోటకూరలో నీరు అనేది వేయలేదు కదా. చూడండి, ఉడికినప్పటికి తోటకూరలో నీరు అనేది ఎలా వస్తుంది, ఇలా నీరంతా వస్తుంది. నీరంతా ఇనికిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు తోటకూరలో నీరు అనేది పూర్తిగా ఇనికిపోయినాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా పల్సు ఒక పెసరపప్పు అనేది. ఆ పెసరపప్పు నీరు వంపేసి ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఈ పెసరపప్పుని ఈ యొక్క తోటకూరలో మనము వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది సింగిల్ పర్సన్కి చేస్తున్నానండి నేను. ఒకవేళ ముగ్గురు, నలుగురు, 5 మంది ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కావాలనుకుంటే తోటకూరని కొంచెం ఎక్కువ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూసారా, ఈ విధంగా మనము మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని జస్ట్ ఒక 2 నిమిషాలు మనము ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే పెసరపప్పు కూడా కొంచెం హీట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ శనగల పొడి వేస్తున్నాను. ఇది చాలా తక్కువ క్వాంటిటీ కదా, అందుకే కొంచెం వేస్తున్నానండి. ఓకేనా?
అలాగే ఇందులో నేను కొంచెం పావు టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా కారాన్ని మనం యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మనకి పెసరపప్పు తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నేను ఇది వన్ పర్సన్కి అయ్యేలా చేశానండి. మామూలుగా ఇంట్లో అయితే 3-4 పర్సన్స్ ఎక్కువ మంది కావాలనుకుంటే 2-3 కట్టలు వేసుకొని పెసరపప్పు ఒక అర గ్లాస్ లేదా పావు గ్లాస్ వేసుకొని ఈ విధంగానే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, పెసరపప్పు తోటకూర ఫ్రై రెడీ. ఇది సర్వింగ్ ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, పెసరపప్పు తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, సింగిల్ పర్సన్స్ కూడా ఈజీగా చేసుకొని ఓన్లీ రైస్తో కలుపుకొని తినేయవచ్చు. అంత టేస్ట్గా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ రైస్ సంగతి ఏంటో మనం చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన మనము రైస్ కుక్కర్ పెట్టేసుకుందాం. ఈ రైస్ని మనం ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రైస్ని మనం ఒక హీజలు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, కుక్కర్ మూత టైట్గా పెట్టేస్తున్నాను. ఓకేనా? ఈ రైస్ని ఉడికిచ్చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నాకు రైస్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నాకు హీజలు రాలేదు, నేనే చూసి ఆపేసాను. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ నాకు రెడీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, వైట్ రైస్ అనేది నాకు రెడీ అయిపోయింది. అలాగే తోటకూర పెసరపప్పు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, వైట్ రైస్ తోటకూర పెసరపప్పు రెడీ. బ్యాచిలర్ కూడా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి friends. Thank you for your good support. Please watching full video friends. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి, తోటకూర పెసరపప్పు ఫ్రై. ఇది ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.